మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన నెంబరు ఏడు సున్నా మూడు రెండు మూడు ఏడు ఎనిమిది ఒకటి ఐదు నాలుగు. దైవ సేవకులు km Benjamin Garu. Praise Lord.
వాక్యం చదువుకుందాం. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఇరవై ఆరవ వచనం. ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు, కొట్లల్లో కూర్చుకొనవు, ఆయన్ను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? కాబట్టి యేసు ప్రభువారు ఎవరు? దేవుని యొక్క కుమారుడు. యేసు ప్రభువారు ఎవరు? దేవుని యొక్క కుమారుడు అనమాట. యేసు ప్రభువారు దేవుని కుమారుడు. తండ్రి అయిన దేవుని గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. దేవుడు ఎంత మంచివాడో, దేవుడు ఎంత కృపగలవాడో, దేవుడు ఎంత జాలి గలవాడో, దేవుడు ఎంత కరుణ గలవాడో సాక్ష్యం ఇస్తున్నాడు అనమాట. కాబట్టి దేవుడు ఆ యేసు ప్రభువారు ఆకాశ పక్షులను చూపించి దేవుని యొక్క మంచితనాన్ని, దేవుని యొక్క కృపని మనకు చూపిస్తున్నాడు. కాబట్టి ఆకాశ పక్షులను చూడుడి, అవి కోయవు, అవి కోయవు, ఎత్తవు, కొట్లల్లో కూర్చుకొనవు, అయినప్పటికను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా అంటున్నాడు. కాబట్టి ఆకాశ పక్షులను పోషిస్తున్న దేవుడు, ఆకాశ పక్షులకి ఆహారం పెడుతున్నటువంటి దేవుడు మన దేవుడు, ఏ జీవిని మర్చిపోనటువంటి దేవుడు మన దేవుడు. కాబట్టి నిర్ణయకాల వేళ మనకు కూడా దేవుడు అనేక దీవెనలు, అనేక ఆశీర్వాదాలు మనకు కూడా దేవుడు అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు అనమాట. కాబట్టి నువ్వు నేను దేవుడు ఆ నమ్మదగిన వాడు. కాబట్టి ఆయన ఎల్లప్పుడూ మనము ఏం చేయాలో ప్రేమించాలి. చూడండి, దావీదు సాక్ష్యం ఇస్తున్నాడు. కీర్తనల గ్రంథము అరవై రెండో కీర్తన ఏడవ వచనము. అరవై రెండో కీర్తన ఏడవ వచనం చూడండి. నా రక్షణకు నా మహిమకు దేవుడే ఆధారము, నా బలమైన ఆశ్రయ దుర్గము అంటున్నాడు అనమాట. కాబట్టి దావీదు అంటున్నాడు, నా రక్షణకు నా మహిమకు దేవుడే ఆధారము, నా బలము నా బలము నా ఆశ్రయ దుర్గము అంటున్నాడు. దావీదు సాక్ష్యం ఇస్తున్నాడు. రెండో, మొట్టమొదటిగా దేవుడు గురించి తన కుమారుడైన యేసు ప్రభువారు సాక్ష్యం ఇస్తూ వచ్చాడు. ఆయన ఎలాంటి దేవుడు అన్నదే సాక్ష్యం ఇస్తూ వచ్చాడు. కాబట్టి చూడండి, రెండోదిగా దావీదు సాక్ష్యం ఇస్తున్నాడు, నా రక్షణకు, నా మహిమకు, నా బలానికి, నా ఆశ్రయానికి దేవుడే ఆధారం అంటున్నాడు. కాబట్టి ఈ లోకంలో దావీదును సురక్షితంగా రక్షిస్తూ వచ్చాడు. యుద్ధాల్లోనూ, రకరకాల శత్రువు కీడుల్లోనూ, ఆపదల్లోనూ, అన్నిటిలో, అడవి జంతువుల్లోనూ, అన్నిట్లో దావీదుకి దేవుడే రక్షణ ఇస్తూ వచ్చాడు. కాబట్టి దావీదు సాక్ష్యం ఇస్తున్నాడు, నా రక్షణకు నా మహిమకు దేవుడే కారణము అంటున్నాడు. నా బలము నా బలము దేవుడు, నా బలానికి దేవుడే కారణం, నా ఆశ్రయానికి దేవుడే కారణం అంటున్నాడు. కాబట్టి దావీదుని ప్రజలందరూ కూడా ఎంతో మహిమపరిచిన వారుగా, దావీదుని ఎంతో మహిమపరిచిన వారుగా ఉన్నారు. దావీదు రాజుని ఎంతో ఘనపరిచిన వారుగా ఉన్నారు. దావీదు ఎంతో బలవంతుడని కొనివాడిన వారుగా ఉన్నారు. దావీదు పురాలని, తన ఇంటిని దావీదు పురాలని, దావీదు పట్టణాలని ఎంతగానో దావీదుని పొగిడిన వారుగా ఉంటున్నారు. చూడండి, ఇంకొక సాక్ష్యం చూసుకుందాం. రోమా పత్రిక పదో అధ్యాయము పన్నెండవ వచనం. యూదుడని గ్రీస్తు దేశస్థుడని భేదము లేదు, ఒక్క ప్రభువే అందరికి ప్రభు అయి ఉండి తనకు ప్రార్థన చేయవారి అందరి ఎడల కృప చూపించుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. కాబట్టి దేవుడు ఆ ఎలాంటి వాడు, దేవుడు ఎంత మంచివాడు, ఎంత పరిశుద్ధుడు, మన దేవుడు ఎంత కృపగలవాడు అనేది, ఎంత దయగలవాడు అనేది అపోస్తులైన పౌలు గారు రోమీయులకి చెప్తున్నాడు అనమాట. యూదుడని గ్రీస్తు గ్రీస్తు దేశస్థుడని భేదము లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభు అయి ఉండి తనకు మొరపెట్టు వారు అందరికీ ఐశ్వర్య తనకు మొరపెట్టు వారు అందరి ఎడల కృప చూపించుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. మన ప్రభువు దగ్గర ఏ భేదము లేదు. మన ప్రభువు మంచివాడు, మన ప్రభువు పరిశుద్ధుడు, మన ప్రభువు సర్వశక్తిమంతుడు, మన ప్రభువు మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు. ఆకాశం మహాకాశములో పట్టజాలం లేదు దేవుడు, మరణము లేని దేవుడు, మన దేవుడు మార్పు చెందని దేవుడు. యేసు క్రీస్తు నిన్న నేడు యుగ యుగాలు ఏకరీతిగా ఉన్నాడన్న దేవుడు అనమాట. కాబట్టి మన దేవుణ్ణి మనం మర్చిపోకూడదు. మన దేవుడు ఎంత మంచివాడో దావీదు అపోస్తులైన పౌలు గారు రోమీలతో మాట్లాడుతున్నాడు. యూదుడని గ్రీస్తు దేశస్థుడని భేదము లేదు. ఈ లోకములో ఎన్నో భేదాలు, దేవునికి భేదము లేదు. దేవుణ్ణి గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. ఆయన మంచివాడు, భేదము లేనివాడని అపోస్తులైన పౌలు గారు ఆ దేవుని గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. ఏ భేదము లేదు. పాపి వచ్చినా ఆయన్ని పరిశుద్ధపరిచి దీవిస్తాడు, మంచివాడు వచ్చినా పరిశుద్ధపరిచి దీవిస్తాడు. ఎవరు వచ్చినా మన ప్రభువు సహాయం చేస్తాడు. యూదుడు వచ్చినా సహాయం చేస్తాడు, గ్రీస్తు దేశస్థుడు వచ్చినా సహాయం చేస్తాడు, మంచోడు వచ్చినా సహాయం చేస్తాడు, గుడ్డోడు వచ్చినా సహాయం చేస్తాడు. ఎవరు వచ్చినా మన ప్రభువు దగ్గర భేదం లేదు. కాబట్టి అపోస్తులైన పౌలు గారు దేవుని యొక్క మంచితనాన్ని గురించి సాక్ష్యం ఇస్తున్నారనమాట.
యూదుడని గ్రీస్తు దేశస్థుడని భేదము లేదు గాని ఒక్క ప్రభు అందరికి ప్రభు ఉండి తనకు మొరపెట్టు వారందరికీ కృప చూపించుటకు ఐశ్వర్యవంతుడు. తన దగ్గర ఎవరు మొరపెట్టినా, తన దగ్గర ఎవరు గోజాడినా, తన దగ్గర ఎవరు మొరపెట్టినా కూడా వారందరి అక్కర తీర్చుట కొరకై దేవుడు ఐశ్వర్యవంతుడు. కాబట్టి నువ్వు నేను మన జీవితంలో దేవుడి దగ్గర మొరపెట్టుట మనం నేర్చుకోవాలి. దేవుడి దగ్గర ప్రార్థన చేసుట మనం నేర్చుకోవాలి. మన అక్కరతలు, మన అవసరతలన్నీ దేవుడికి తెలియచేయుట మనం నేర్చుకోవాలన్నమాట. మన దేవుడు ఐశ్వర్యవంతుడు. మన దేవుడి దగ్గర ఐశ్వర్యం అయిపోదు, ఎప్పుడెప్పటికీ ఉంటానే ఉండిద్ది అనమాట. కొండ మీద ఐదు రొట్టెలు, కొన్ని చేపలు, రెండు రొట్టెలు, ఐదు రొట్టెలు, రెండు చేపలను ఐదు వేల మందికి పంచిపెట్టినప్పుడు మన దేవుడు ఇంకా అది అభివృద్ధి పొందుతానే ఉంటుంది. అందరు తిని తృప్తి పొందిన తరువాత ఆ అభివృద్ధి ఆగిపోతూ వచ్చిందనమాట. కాబట్టి నువ్వు నేను మన దేవుడు ఆ ఐశ్వర్యవంతుడు. ఆయన ఐశ్వర్యం అయిపోదు, ఎవరు మొరపెట్టినా ఇస్తాడనమాట. చూడండి, ఆయనను ఆయన ఆకాశము నుండి మీకు వర్షమును ఫలవృతమైన ఆ ఋతువులను దయచేయును, ఆహారమును ననుగ్రహించుచు ఉల్లాసముతో మీ హృదయములను నింపుచు మేలు చేయుట చేత తన్ను గూర్చి సాక్ష్యముకు సాక్ష్యము లేకుండా చేయలేదని బిగ్గరగా చెప్పాను. కాబట్టి అపోస్తులైన పౌలు గారు ఆ రెండోసారి సాక్ష్యం ఇస్తున్నాడు. ఎక్కడ? లూస్త్రాలో సాక్ష్యం ఇస్తున్నాడు. ఏమంటున్నాడు? ఆయన ఆకాశము నుండి మీకు వర్షము ఫలవృతములైన ఋతువులను దయచేయును, ఆహారము అనుగ్రహించుచు ఉల్లాసముతో మీ హృదయములను నింపును, మేలు చేయుట చేత తన్ను గూర్చి సాక్ష్యము లేకుండా చేయలేదని బిగ్గరగా చెప్పాను. కాబట్టి దేవుని యొక్క ఆ మేలులు అపోస్తులైన పౌలు గారు లూస్త్రాలో సాక్ష్యం ఇస్తున్నాడు అనమాట. కాబట్టి ఏమంటున్నాడు లూస్త్రా ప్రజలతో? ఆయన మీకు వర్షమును ఫల ఫల ఋతువులైనటువంటి ఋతువులు మీకు ఇస్తున్నాడు. కాబట్టి తినుటకు ఆహారమును ఇచ్చి మీకు ఉల్లాసముతో మీ హృదయాలను నింపుతున్నాడు. మేలు చేయుట చేత మీ హృదయాలు ఉల్లాసిస్తున్నాయని దావీదు సాక్ష్యమిస్తూ ఆ అపోస్తులైన పౌలు గారు లూస్త్రాలో సాక్ష్యం ఇస్తున్నాడు అనమాట. మన దేవుడు వర్షాలు కురిపిస్తున్నాడు, ఫలవృతమైనటువంటి ఋతువులను ఇస్తున్నాడు, మన దేవుడు తినుటకు ఆహారం ఇస్తున్నాడు. కనుక మన హృదయములో ఉల్లాసముతో నింపుచున్నాయి. కాబట్టి దేవుడు తన గురించి ఎల్లప్పుడూ మనకు సాక్ష్యం ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. అపోస్తులైన పౌలు గారు తన జీవితంలో లూస్త్రాలో సాక్ష్యమిస్తూ వచ్చాడనమాట. కాబట్టి నువ్వు నేను మన దేవుణ్ణి ప్రార్థించాలి. మన దేవుణ్ణి ఏం చేయాలా? ప్రార్థించాలి. ఎల్లప్పుడూ ప్రార్థన, ఆరాధన.
వాక్యం చదువుకునుట, వాక్య ప్రకారంగా జీవించుట మనం నేర్చుకోవాలి. అప్పుడు దేవుడు మనల్ని దీవించేవాడుగా, ఆశీర్వదించేవాడుగా ఉంటున్నాడు అనమాట. దేవుడు ఎల్లప్పుడూ మనకు మేలు చేసేవాడుగా ఉంటున్నాడు. చూడండి, ఒక మాట చదువుకుందాము. కాబట్టి ఒక మాట చదువుకుందాం. అపోస్తుల కార్యములు పద్నాలుగో అధ్యాయము ఆ ఇరవై రెండో వచనం. శిశువుల మనసును దృఢపరిచి విశ్వాసమందు నిలకడగా నుండవలననియు అనేక శ్రమలను అనుభవించుచు మనము దేవుని రాజ్యములో ప్రవేశించవలనని వారిని హెచ్చరించిరి. చాలు. కాబట్టి దే శిశువుల్ని ధైర్యపరుస్తున్నారు. శిశువుల్ని ఏం చేస్తున్నారు? ధైర్యపరుస్తున్నారు. విశ్వాసమందు మనం నిలకడగా ఉండాలి. విశ్వాసమందు మనం నిలకడగా ఉండాలి. విశ్వాసములో బలపరచాలి మనం. ఆ యేసు ప్రభువారు ఆకాశ పక్షులను పోషించే దేవుడు మనల్ని పోషించడాన్ని మనం దయ విశ్వాసంతో ఉండాలి. దావీదుని రక్షణిచ్చి, మహిమిచ్చి, బలమిచ్చి, ఆశ్రయ పురాలిచ్చి పోషించిన దేవుడు మనల్ని పోషించడాన్ని ధైర్యంగా ఉండాలి. అపోస్తులైన పౌలు గారు యూదుడని, గ్రీస్తు దేశస్థుడని ఏ భేదము లేదు, ఒక్క ప్రభు అందరికి ప్రభు అండి, తనకు మొరపెట్టు వారందరి ఎడల కృప చూపించేవాడని దేవుని గురించి సాక్ష్యం ఇస్తూ వచ్చాడు. భేదము లేని ప్రభువు దగ్గరకు వచ్చామని విశ్వాసముతో ఉండాలి. కాబట్టి అపోస్తులైన పౌలు గారు విశ్వాసుల్ని బలపరుస్తున్నాడు. చూడండి, శిశువుల మనసులను దృఢపరిచి విశ్వాసమందు నిలకడగా ఉండవలనని ఆ ఉండవలనని ధైర్యపరుస్తూ వచ్చాడు. కాబట్టి విశ్వాసమందు మనం నిలకడగా ఉండాలి. ప్రతి విషయంలో మనం సహాయం చేస్తాడు మన ప్రభు. మనం యేసు ప్రభుని నమ్ముకున్నాము. యేసు ప్రభు వారు నిజమైన దేవుడు అని తెలుసుకున్నాము. ఆయన సిలువలో ప్రాణం పెట్టింది మన పాపముల కొరకేనే మనం నమ్ముతూ వచ్చాం. కాబట్టి ఈ విశ్వాసాన్ని మనం స్థిరవరకు ఉంచుకోవాలి. సాతాను మన కీడు చేయాలని చూస్తాడు. సాతాను మనల్ని శ్రమల పాలు చేయాలని చూస్తాడు. ప్రార్థన ద్వారా ప్రతి కీడుని, ప్రతి శ్రమని మనం తప్పించుకోగలం. కాబట్టి నువ్వు నేను మన జీవితంలో మూడంతల అనుభవంతో ఆకాశ పక్షులను పోషించిన దేవుడు, దావీదును పోషించిన దేవుడు, ఆ రోమీల్ని పోషించిన దేవుడు మనల్ని పోషించడా? కాబట్టి మనం కూడా మనం కూడా బలంతో ఉండాలి. తర్వాత అందరికీ వర్షమిచ్చి, ఫలవంతమైన ఋతువులు ఇచ్చి, ఆహారం ఇచ్చి మన మనసులను ఉల్లాసంతో నింపినటువంటి దేవుడు. నాలుగంతల అనుభవంతో నీవు నేను ప్రార్థన చేయాలి. వాక్యాలు ఎత్తి పట్టుకొని ప్రార్థన చేయాలి. దైవ సేవకుడుగా మేము చెప్తున్నప్పుడు మీరు సెల్లు పెట్టుకొని కూర్చొని విని వాక్యాలు ఏ ఏ రిఫరెన్స్ చెప్పామో చూసుకొని అవన్నీ కూడా మనం ఏం చేయాలా, ప్రార్థనలు ఎత్తి పట్టుకొని రాసుకోవాలా. కాబట్టి నువ్వు నేను మన జీవితంలో మనం దేవుని వాక్యాలు ఎత్తి పట్టుకొని రాసుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. ఇవన్నీ మన పక్షంగా నెరవేర్చాలని దేవుడు ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మీ ప్రియ పరలోకపు తండ్రి యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నావు తండ్రి. నీకు వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నావు ప్రభా. ఆకాశ పక్షులు కోయవు, ఇత్తవు, కొట్లల్లో కూర్చుకొనవు, అయినప్పటికీ పరలోకపు తండ్రి వాటిని పోషిస్తున్నాడని నీ సొంత కుమారుడు, మా సొంత రక్షకుడు యేసు ప్రభు వారు మిమ్మల్ని గురించి సాక్ష్యం ఇస్తున్నాడు తండ్రి. నీ మంచితనాన్ని గురించి, నీ ప్రేమను గురించి, నీ కృపను గురించి, నీ దయను గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. మేము నమ్ముతున్నావు నాయన. ఆకాశ పక్షులను పోషించిన తండ్రి మమ్మల్ని కూడా పోషించండి. దావీదు అరవై రెండో కీర్తన ఏడో వచనములో నా రక్షణకు, నా మహిమకు, నా బలానికి, నా ఆశ్రయ పురాలకి దేవుడే ఆధారం అంటున్నాడు తండ్రి. నీకు స్తోత్రాలు. దావీదుకు రక్షణిచ్చి, మహిమిచ్చి, బలమిచ్చి, ఆశ్రయ పురాలించి లోకములో పోషిస్తూ వచ్చావు తండ్రి. అలాంటి దీవెనలతో మమ్మల్ని నింపమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఆరాధిస్తూ పూజిస్తున్నాం ప్రభా. నాయన నీకు స్తోత్రాలు నా తండ్రి ప్రభా. ఆ రోమీయులకు రాస్తూ అపోస్తులైన పౌలు గారు సాక్ష్యం ఇస్తున్నారు తండ్రి. నాయన యూదుడని గ్రీస్తు దేశస్థుడని భేదము లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభు అండి. తనకు మొరపెట్టు వారు అందరి ఎడల కృప చూపించటకు ఐశ్వర్యవంతుడు అన్నావు తండ్రి. నీ దగ్గర ఏ భేదము లేదు ప్రభా. కాబట్టి నీ ఐశ్వర్యంతో మమ్మల్ని తృప్తిపరచమని ప్రార్థిస్తున్నావు తండ్రి. అపోస్తులైన పౌలు గారు లుద్రాలు లోస్త్రాలు మరొక సాక్ష్యం ఇస్తున్నాడు తండ్రి. పద్నాలుగో అధ్యాయము పదిహేడో వచనములో మీకు వర్షమును ఫలవంతమైన ఋతువుల్ని తినుటకు ఆహారం ఇచ్చి మీ హృదయములు ఉల్లాసముతో నింపుచు దేవుడు తన్ను గురించి సాక్ష్యం మీ మధ్యలో ఉంచాడు అంటున్నాడు తండ్రి. నీవు వర్షమిస్తున్నావు ప్రభా నా తండ్రి ప్రభా, ఆ మంచి ఋతువుల్ని ఇస్తున్నావు తండ్రి, తినుటకు ఆహారం ఇస్తున్నావు తండ్రి. మా హృదయాలు ఉల్లాసముతో నింపుచున్నాయి తండ్రి. నీకు స్తోత్రాలు. నాలుగంతల అనుభవంతో మాతో మాట్లాడుతూ వచ్చావు నాయన. ఆనాడున్న దేవుడు ఈనాడున్నావు ప్రభా. మాకు సహాయం చేయండి, ఆదుకోమని ప్రార్థిస్తున్నావు. సంఘాన్ని, యూట్యూబ్లో అంటున్న బిడ్డల్ని, మా సేవా జీవితం అన్నిట్లో, మా చేతి పనులు, పొలం పనులు, ఉద్యోగాలు అన్ని మా బిడ్డల చదువులు దీవించి ఆశీర్వదించండి. మా మీద మా మీద మా మీద ఉన్న రోగాలు, మరణాలు, రకరకాల సాతాన శక్తులు తొలగించుటకు నువ్వు ఒక్కడివే శక్తి గలవాడు అని నమ్మి స్తుతిస్తూ ఆరాధిస్తూ పూజిస్తున్నాము తండ్రి. నీకు స్తోత్రాలు. ఇలాగున సంఘం అంతటికి మేలు చేయండి, మాకు మేలు చేయండి. యూట్యూబ్లో వింటున్న ప్రతి బిడ్డకు మేలు చేయమని ప్రభువును రక్షకుడును యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen. Praise the Lord, praise the Lord, praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. దేవునికి మహిమ కలుగునుగాక, మనకు దీవెన కలుగునుగాక. శత్రు సాతానికి అపజయం కలిగి వాడి నరకములోనికి పోవునుగాక.
Praise the Lord, praise the Lord, praise Lord. దేవుని బిడ్డలారా, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ను ముందుకు నడిపించండి. ఈ ఛానల్ అనేకులు చూసి తమ పాపములు ఒప్పుకొని యేసు ప్రభు రక్తములో తమ పాపములు కడుక్కొని పరలోకానికి సిద్ధపడాలని, దేవుని చేత భూలోకములో దేవుని చేత దేవుని బిడ్డలు అనేకమైనటువంటి మేలులు పొందాలని ఆ మంచి అభిప్రాయంతో మేము ఈ ఛానల్ను ఓపెన్ చేశాము. అందరూ చూసినట్లుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని <clears throat> like చేయండి, ఆదరించండి. Praise Lord.